జులై నెలలో కేరళలో నిర్వహించిన Second Hockey India Sub Junior Women South Zone Champion పోటీలలో ఆంధ్రప్రదేశ్ జట్టు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఈ పోటీలలో నంద్యాల ఎస్పీజీ హైస్కూల్ విద్యార్థిని యనుమల లహరి అనే హాకీ క్రీడాకారిణి ఉత్తమ ప్రతిభను కనబరిచి ఫైనల్లో ఛాంపియన్గా నిలవడానికి ఎంతో కృషి చేసింది. ఈ నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ప్రోత్సహిస్తూ, వారిని ప్రత్యేకంగా గౌరవిస్తూ ఏపీ గవర్నర్తో రేపు సాయంత్రం నిర్వహించనున్న అటు హోం కార్యక్రమంలో పాల్గొనేందుకు లహరికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక ఆహ్వానాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా అందజేయడం జరిగింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ నుండి ఆహ్వానాన్ని అందుకున్న లహరి రేపు జిల్లా కలెక్టర్ వారు ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనంలో గవర్నర్తో అటు హోం కార్యక్రమంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలతో కలిసి తేనేటి విందులో పాల్గొననుంది. ఈ సందర్భంగా హాకీ చాంపియన్ లహరి శిల్పా టీవీతో మాట్లాడుతూ, కేరళలో ఇటీవల జరిగిన Second Hockey India Sub Junior Women South Zone Champion పోటీలలో ఆంధ్రప్రదేశ్ జట్టు గోల్డ్ మెడల్ సాధించడం సంతోషంగా ఉందన్నది. ఈ విజయంలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపింది. ఈ సందర్భంగా తనకు ఏపీ ప్రభుత్వం గవర్నర్తో రేపు సాయంత్రం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అటు హోం కార్యక్రమంలో పాల్గొనేందుకు జిల్లా కలెక్టర్ ద్వారా ఆహ్వానం పలకడం జరిగిందని తెలిపింది. ప్రభుత్వం క్రీడాకారుల ప్రతిభను గుర్తించి తనకు అవకాశం కల్పించడం సంతోషంగా ఉందన్నది. హాకీ క్రీడాకారిణిగా రాణించేందుకు కృషి చేసిన హాకీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు చాణక్యరాజు, జాయింట్ సెక్రటరీ దివాకర్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జీవలత, కోచ్ల ప్రోత్సాహం ఉందని వారికి ధన్యవాదాలు తెలిపింది. అలాగే తనకు అరుదైన అవకాశం కల్పించినందుకు ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసింది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ హాకీ విజయానికి తన వంతు కృషి చేస్తానని తెలిపింది.
Good evening to everyone. My name is Lahari. నేను last month July seventeen to twenty seventh జరిగిన South Zone women women's and men's South Zone ఛాంపియన్షిప్లో participate చేసినాను. మన ఆంధ్రప్రదేశ్ టీంని రిప్రజెంట్ చేశాను. దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ టీంకి గోల్డ్ మెడల్ విన్ కావడం జరిగింది. ఆ టీంలో నేను ఒక ప్లేయర్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా మన A P government August fifteenth Independence Day సందర్భంగా గవర్నర్ గారు అట్ హోమ్ అనే రిసెప్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నారు. దానిలో నాకు స్పెషల్ ఇన్విటేషన్ గవర్నర్ గారు మన కలెక్టర్స్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఆ, పంపించడం జరిగింది. ఆ, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నాకు ఇన్ఫార్మ్ చేశారు, ఇట్లా స్పెషల్ ఇన్విటేషన్ వచ్చిందమ్మా, so you need to go అని.
నాకు ఈరోజు నైట్ నేను వెళ్ళాలి అక్కడికి. So thanks to government and thanks to our school head mistress ma'am and president Chanakya Raj sir, Diwakar sir and all the coaches sir అన్న అందరికీ, నాకు నాకు ఎవరైతే ఎంకరేజ్ చేసినారో అందరికీ thank you చెప్తున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ ఇట్లా ఇన్వైట్ చేసినందుకు గవర్నర్ సార్కి, అందు అందరూ నాకు సపోర్ట్ చేస్తూ, నాకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇన్ఫార్మ్ చేస్తూ, నన్ను ఫార్వర్డ్ ఎట్లా కేరింగ్గా ఉండాలి, ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్న ప్రతి ఒక్కరికి, అందరికీ thank you, thank you.
పోయిన నెలలో కేరళలో జరిగిన సౌత్ జోన్ నేషనల్స్ టోర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ విన్నర్స్గా నిలబడి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆ సందర్భంగా మన ఎస్పీజీ హై స్కూల్ నుంచి లహరి కూడా టీంలో పాల్గొని ఇక చాలా ఇంపార్టెంట్ రోల్ పోషించింది. అందువలన అది గుర్తించిన ప్రభుత్వము రేపటి దినాన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ, రాజ్భవన్లోని విజయవాడ రాజ్భవన్లోని అట్ హోమ్ కార్యక్రమంలో గవర్నర్ గారి చేనేత విందులో సీఎం గారు, మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ పాల్గొనే ప్రోగ్రాంలో స్పెషల్ ఇన్వైట్గా మరి ఎస్పీజీ హై స్కూల్ విద్యార్థిని లహరిని ఇన్వైట్ చేయడం జరిగింది. సో మరి ఈరోజు యొక్క జాయింట్ కలెక్టర్ గారు పిలి- పిలిచి మరి మేము స్పెషల్ వెహికల్ అరేంజ్ చేసి మిమ్మల్ని ప- పంపిస్తున్నాము విజయవాడకు, కాబట్టి వెళ్ళి ఆ కార్యక్రమంలో, అట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొని రావాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. సో ఈరోజు రాత్రి బయలుదేరి ఆ, విజయవాడకి వెళ్ళి రేపు సాయంత్రం జరగబోయే అట్ హోమ్ కార్యక్రమంలో రాజ్భవన్లో మరి లహరి పాల్గొంటుంది.